Welcome to Politikos Media. ప్రస్తుతం మనం ఆంధ్ర యూనివర్సిటీలోని డాక్టర్ విఎస్ కృష్ణ లైబ్రరీలో ఉన్నాం. ఈ లైబ్రరీలో ఎంతో పురాతనమైనటువంటి Talapatra Grandhalu, రాజులు రాసిన శాసనాలు, కవులు కళాకారులు రాసినటువంటి పురాతనమైనటువంటి Talapatra Grandhalu ప్రస్తుతం ఇక్కడ ఉంచారు. వీటికి సంబంధించి మరిన్ని వివరాలను ఏయు లైబ్రేరియన్ హైమావతి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం, ఏంటి ఈ Talapatra Grandhalu, ఏంటి వీటి విషయాలు?
ఇవండి చాలా పురాతనమైన తాళపత్ర గ్రంథాలండి. ఇది పదో శతాబ్దంకి ఇంకా ముందు నుంచే ఉండే తాళపత్ర గ్రంథాలు. ఇవన్నీ కూడా చాలా మాకు డొనేట్ చేసినవండి ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా మాకు ఎవ్రీ ఇయర్ కూడా మేము చాలా జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయటం ఏంటి, దీన్ని మళ్ళీ రీసైక్లింగ్ అదే చేయడం, దీనికి మళ్ళీ జాగ్రత్త పరచాలంటే చాలా కెమికల్స్ అన్నీ వాడి కూడా మేము ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా ప్రొటెక్ట్ చేయడానికి అన్నిటికీ కూడా మా లైబ్రేరియన్ గారు కొంత ఆలోచన చేశారు. ఎందుకంటే పాడైపోతున్నాయండి. అవన్నీ ఏం చేయాలంటే అప్పుడు డి డిజిటలైజేషన్ చేయాలని చెప్పేసి అనుకున్నారండి. దానివల్ల ఏమో పై అధికారులతో సంప్రదించి మా సార్ అన్నీ కూడాను ఇవన్నీ కూడా మొత్తం డిజిటలైజేషన్ చేశారు. ఇందులో చాలా వరకు అయిపోయాయండి. ఇది నే- మనం ఏయూ వెబ్సైట్లో మనం చూసుకుంటే మటుకు ఆ, ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు, మొత్తం అన్నీ కూడా చూసుకోవచ్చు.
మేడం అంటే ఈ ఇవి చాలా పురాతనమైనవి కదా మేడం, అంటే పదో పదో శతాబ్దం అంటే చాలా ఏళ్ళ నాటివి.
అవునండి.
సో డిజిటలైజేషన్ ప్రక్రియ అంటే చాలా కష్టంతో కూడుకున్న పని.
అవును సార్.
ఎందుకంటే ఇవి ఒక్కొక్క పేపర్, I mean ఒక్కొక్క తాళపత్ర గ్రంథాన్ని ఓపెన్ చేస్తూ
ఆ, తీసి చేస్తారండి. ఇవన్నీ కూడా వాళ్ళు వచ్చారండి. ఈ మధ్యన మేము ఇవన్నీ కూడా చేసాం. ఈచ్ ఈచ్ పేపర్తో కూడా వీళ్ళు అంటే నీమా నీమ్ ఆయిలును తర్వాత ఏమను కర్పూర తైలము వాటితోనేమో ఇవన్నీ కూడా స్టాఫ్ వచ్చారండి. వీళ్ళు బెంగళూరు నుంచి వచ్చారన్నమాట. వాళ్ళు వచ్చి అన్నీ మొత్తం క్లీన్ చేశారండి. మొత్తం చాలా వరకు క్లీన్ చేసి ఇలాగ రెడ్ క్లాత్తో కట్టేశారండి. కట్టేసి ఎవరైనా వస్తే మేము మా మా స్టాఫ్ పర్మిషన్తోని మేము చూపిస్తామండి. ఇది ఎవ్రీ ఇయర్ ఇయర్లీ వన్సే మేము తీసి బయట పెడతాం. అంతవరకు ఎవరైనా మా స్టాఫ్ పర్మిషన్తో ఎవరైనా కావాలని అంటే చూపిస్తాం అన్నమాట.
మేడం ఇవి అత్యంత విలువైనవి, ఎందుకంటే పురాతన కాలం నుంచి కాపాడుకుంటూ వస్తూ మన ఆంధ్ర యూనివర్సిటీకి చేరుకున్నాయి.
అవును. పురాతన వస్తుంది. అవును.
అంటే వీటి భద్రత కూడా అంతే చాలా జాగ్రత్తగా ఉంటుంది కదా.
చాలా జాగ్రత్తగా చేయాలండి. ఏమాత్రం ఏం చేసినా ఇంకా పేపర్ కూడా చూసారా? బాగా నల్లగా అయిపోయి ఇవి కూడా చాలా ముట్టుకుంటే కూడా కట్ అయిపోయినట్టుగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మొన్న చేయబట్టి మేము కొంచెం పేపరు అది బావుందండి. ఇది పామ్ లీవ్స్ మాట. ఈ లీవ్స్
ఏ లిపితో ఉంది మేడం ఇదంతా కూడా?
ఇది గ్రాంధిక భాషలో ఉంటుందండి. చైన్ సిస్టమ్ అన్నమాట. చైన్‌తో అలా రాస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఏమాత్రం ఏం చేసినా కట్ అయిపోతుంది. <smacks lips> ఆహ్, రాసేది కూడా కంటెంట్ ఏదో ఉంటుందన్నమాట. దాంతో కలిపి రాస్తారన్నమాట. ఇదంతా కూడా ఒక్క ఈ లీవ్స్‌లోనే మీకు ఎన్నో లైన్స్ కనిపిస్తాయి. వాళ్ళు రాసే విధానం ఏంటి, వాళ్ళ అంతా చ అంత బాగా లిపి ఉంటుందండి వీళ్ళది.
అంటే ఏ ఏ అంశాల మీద ఉన్నాయి మేడం ఈ తాళపత్ర గ్రంథాలు?
అది. ఇదేంటంటే అంటే రామాయణం అండి. రామాయణం చాలా వరకు మా దగ్గరున్నాయి. రామాయణం తర్వాత ఏమోనో జాతకాల గురించి, తర్వాత లలిత సహస్రనామాలు మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయండి. వాళ్ళు ఏమేమి ఇచ్చారో మొత్తం అన్నీ ఉన్నాయి. మహాభారతం కూడా ఉన్నాయి. ఎర్రాప్రగడ రచించినటువంటి హరివంశము, మహాభారత్ అంటే చిన్న చిన్న పర్వాలన్నీ మాకు ఉన్నాయి. అవన్నీ మేము కూడా మేము ఏం చేస్తామంటే కేటలాగ్ తయారు చేసుకుంటామండి. ఆ కేటలాగ్‌ని బట్టి మేము నంబర్లింగ్ ఇచ్చుకొని వాటిని భద్రపరుస్తామండి. ఎవరైనా ఏదైనా అడిగితే కేటలాగ్ చూపిస్తామండి. ఆ కేటలాగ్‌లో వాళ్ళకి ఏం కావాలంటే ఆ నెంబర్ బట్టి మేము అది తీసి చూపిస్తూ ఉంటాం. అది.
ఇవి ఎంతకాలం నుంచి ఇక్కడ ఉన్నాయి మేడం? ఎవరు డొనేట్ చేశారు
ఆహ్, మొత్తం లైబ్రరీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మాకు ఉన్నాయండి. నెక్స్ట్ ఇయర్‌తో హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయింది సెలబ్రేషన్స్. మోస్ట్‌లీ ట్వంటీ సిక్స్‌లో మీకు స్టార్ట్ చేయొచ్చు. హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ అప్పటి నుంచి కూడా ఇవి ఉన్నాయండి.
మేడం? వీటితో పాటు ఇంకా శాసనాలు కూడా ఉన్నట్లు ఉన్నాయి మేడం.
అవునండి. శాసనాలు కూడా జ రాజులు రాసేటువంటి శాసనాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ ఏంటంటే చాయి కూడా భద్రపరచడం కొంచెం కష్టంగానే ఉంది. చోళులు చూసారా? ఇది చూడండి. చోళులు వాళ్ళ దుగ్గిరాల వాళ్ళు. వాళ్ళ తాలూకా శాసనాలండి ఇవన్నీ కూడాను. వాళ్ళేంటంటే పేపర్ కూడాను తోలు దీంతో అంతా మిక్స్ చేసి వాళ్ళు తయారు చేస్తారండి.
అంటే అది జంతువు యొక్క తోలు మీద రాస్తారా మేడం?
రాస్తారు ఇవన్నీ కూడాను. వాళ్ళ హ్యాండ్ రైటింగ్ అండి ఇది కూడా. గుళ్ళో శాసనాలు ఇవన్నీ ఇప్పుడు ఉంటాయి కదా! వాళ్ళు ఈ శాసనం మీరు ఇలాగా పరచాలని అంటారు కదా!
అవును మేడం, అంటే జనరల్గా అప్పట్లో రాజులు వాళ్ళ మాటే శాసనం అన్నట్లు శాసనం రాసి,
ఆ! అంటే శాసనం అంటే అంతే శాసనం ఇలా తయారైపోతుందన్నమాట. ఇంకంతే, ఇంక దాని మీద ఇంకా బేస్ అయ్యి ప్రజలందరూ కూడా అలాగే ఉంటారు.
అంటే రాజు రాసిన శాసనాల మీదే ఆ రాజ్యాంగ I mean ఆ ప్రా ఆ ప్రాంత ప్రజలందరూ కూడా
ఆ! ఆ! ప్రజలందరూ కూడా అలా ఉంటారు. పాటిస్తారండి. అంతే.
అంటే చాలా వరకు చాలా శాసనాలు ఉన్నాయి మేడం. అంటే మనకు సంబంధించి
ఆ! మాకున్నంత వరకు కొంత చాలా వరకు ఉన్నాయండి. అవి మేము ఈ మధ్యనే కొంత భద్రపరచడం జరిగింది. కొన్ని మరి హండ్రెడ్ ఇయర్స్ అయిపోయింది కదండీ! మిగతా మరి కొంచెం పాడయ్యి ఉంటాయి. ఉన్నవే మేము జాగ్రత్త పెట్టుకొని ఫ్యూచరు పిల్లలకి, వాళ్ళకి చూపించడానికని చెప్పి జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నామండి.
మేడం, ఈ విద్యార్థులు ఆంధ్ర యూనివర్సిటీలో వీటన్ని చూడడానికి వస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎలా, వాళ్ళ స్పందన ఎలా ఉంది?
అవును.
ఇలాంటివి చూస్తున్న వాళ్ళు ఏమంటారు?
వాళ్ళ చాలా ఎక్సైట్ అయిపోతున్నారండి. ఈ తాళపత్ర గ్రంథాలు ఇవన్నీ చూసేటప్పటికల్లా ఇప్పుడు ఎవ్రీ ఇయర్ న్యూ స్టూడెంట్స్ వస్తూ ఉంటారు. వాళ్ళే కాకుండా బయట నుంచి కూడా కాలేజీల నుంచి మేము పంపిస్తామండి. ఇలా ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నాం, మీరు అందరూ వచ్చి చూడండి అంటే వాళ్ళు కూడా వస్తూ ఉంటారన్నమాట. స్కూల్ పిల్లలు కూడా వస్తారు. ఇవన్నీ చూసి వాళ్ళకి ఏంటో భాండాగారం అనగానే వాళ్ళ ఇవన్నీ చూడగానే మెయిన్ ఈ తాళపత్ర గ్రంథాలు ఇవన్నీ చూసేటప్పటికల్లా వాళ్ళకి అక్కడే చాలా ఆశ్చర్యంగా చూస్తారు.
నిజమే మేడం, ఎందుకంటే ఇప్పట్లో అంటే ప్రస్తుత తరం కాదు, ముందు తరాలు కూడా వీటిని చూసే అవకాశం లేదు.
అవును. లేదండి.
ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నాటి క్రితం తాళపత్ర గ్రంథాలు ఇవన్నీ.
లేదు. మేము కూడా మా పు మా సీనియర్స్, సీనియర్స్ వాళ్ళందరూ కూడా ఇలాగే ఎగ్జిబిషన్ కండక్ట్ చేసి ఇంతకన్నా మంచి ఆహ్, చూపించాలని వాళ్ళు అప్పటి నుంచి ఇలాగే కంటిన్యూ చేస్తున్నామండి. మా సీనియర్స్ ఉన్న దగ్గర నుంచి కూడా అలా.
మేడం, ఇప్పుడు ఇక్కడ అంబేద్కర్ రచించిన ఏదైతే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అంటే రాజ్యాంగం ఉందో అందులో మొదట ప్రచురించిన ఐదిట్లో ఒకటి ఇక్కడే ఉందని వింటున్నాను, నిజమే మేడం?
అవునండి. అవును. అవునండి. అక్కడ మాకు కాపీస్ ఇచ్చారండి. ఒరిజినల్ సంతకాలతో మా దగ్గర ఒకటుందండి. మేము ఇది డూప్లికేట్ అంటే పిల్లలందరూ వచ్చి చూస్తారు కాబట్టి డూప్లికేట్ మేము పెట్టుకున్నామట కాపీ చేసుకొని. ఇదండి ఒరిజినల్. ఇది డూప్లికేట్ కాపీ అండి ఇది. ఒరిజినల్ అయితే మాకొకటుంది. ఎందుకంటే ఓల్డ్ యూనివర్సిటీస్‌కి అందరికీ ఒక కాపీ ఇచ్చారండి.
అంటే ఇప్పుడు ఈ ఒరిజినల్ అంటే ఇప్పుడు అప్పట్లో ఉన్న పండిత్ జవహర్లాల్ నెహ్రూ వీళ్ళందరూ కూడా సంతకాలు చేసి ఉంటుంది కదండి.
ఆ! సంతకాలు చేసినవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అమెండ్‌మెంట్స్ అండి వాళ్ళు ఇవన్నీ కూడాను.
ఓకే.
వాళ్ళు రాసినటువంటి అంబేద్కర్ ఒక ఏడుగురు కూర్చొని రాసారండి. మొత్తం ల తయారు చేశారు. ఈ రాజ్యాంగాన్ని తయారు చేశారు. అందులో ఇవ వీళ్ళందరూ కూడా ఓకే చేశారన్నమాట. ఇంక వీళ్ళు చూడండి, రాజేంద్ర ప్రసాద్, జవహర్లాల్ నెహ్రూ, ఇంకా వీళ్ళందరూ ఉన్నారండి. నా రమణ ఆహ్, రమణమూర్తి రెడ్డి ఎవరో ఉన్నారు.
అంటే ఇప్పుడు రాజ్యాంగం ఆమోదించబడే సమయంలో వాళ్ళంతా కూడా సంతకాలు కదండి ఇవన్నీ.
దుర్గా ఆ! దుర్గాబాయి అండి. అందరూ ఉన్నారండి. ఫిరోజ్ ఫిరోజ్ గాంధీ కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా అంబ బిఆర్ అంబేద్కర్ కూడా ఉన్నారండి. బిఆర్ అంబేద్కర్ ఏమో. బిఆర్ అంబేద్కర్ గారి సంతకం. చాలా మంది అందరూ దగ్గర దగ్గర రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారండి. ఇందులో సైన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇందులో లేడీస్ కూడా ఒక పదిహేను మంది ఉన్నారండి. వాళ్ళు కూడా దుర్గాబాయి. ఇగోండి ఫిరోజ్ గాంధీ. ఫిరోజ్ గాంధీ.
అంటే అప్పటి దాదాపు ఇదిగో మన డేట్ కూడా ఉంది మన ఇక్కడ, twelfth July nineteen fifty seven.
అవును sir. అవును. Nineteen fifty seven అప్పుడు వాళ్ళు ఇచ్చారు.
అంటే
ఆఫ్టర్ ఇండిపెండెన్స్ వాళ్ళు తయారు చేశారు కదా రాజ్యాంగాన్ని.
అంటే అప్పటివి అంత పురాతనవి ఇక్కడ భద్రపరచడం చాలా గొప్ప విషయం మేడం.
చాలా గొప్ప విషయం, చాలా కష్టం కూడా. మేము అదే మేము అలాగా భద్రపరుస్తూ వస్తున్నాము. అందుకే మేము ఎక్కువగా పిల్లల్ని టచ్ చేయనివ్వండి. ఎందుకంటే తొందరగా పాడైపోతే ఇప్పుడు ఈ దీంతో అయిపోదు కదా, ఇంకా జరుగుతూ ఉంటాయి. కొత్త స్టూడెంట్స్ వస్తారు. ఇంక ఇవన్నీ కూడా చూపించాలి కదా అనేసి.
ఏదైతే రామానుజన్ రాసినటువంటి మ్యాథమెటిక్స్, ఓకే
అవును. అవును. ఆయన రాసినటువంటి మ్యాథమెటిక్స్ అండి ఇవన్నీ కూడాను. ఇవి కూడా వా టూ పార్ట్స్ అండి. టూ వాల్యూమ్స్ కింద మేము ఇవి కూడా భద్రపరుస్తున్నాం ఇవి కూడా.
ఓకే.
Srinivasa Ramanujam volume one, volume two రెండు ఉన్నాయండి.
Srinivasa Ramanujan.
తర్వాత రేర్ బుక్స్, ఇదేమో హ్యాండ్ రైటింగ్ అండి, మ్యాన్ స్క్రిప్ట్స్ మాట ఇవన్నీ కూడాను. వాళ్ళ చేతితో రాసినటువంటి, అంటే అప్పట్లో మనకి ఇంకా బా రా ప్రింటరు అది లేదు కదా, దానివల్ల వీళ్ళేమో చేతితో రాసినటువంటి బుక్స్ కూడా మా దగ్గర ఫోర్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి అందులో.
రైట్.
అదే దీనికి కూడా మాకు క్యాటలాగింగ్ ఉంటుంది. ఇందులో ఈ బుక్లో ఏంటి ఉండేదండి క్యాటలాగ్లో ఉంటుందన్నమాట. దీనికి ఒక క్యాటలాగ్ చూసుకుంటాం. ఎవరైనా అడిగితే ఆ క్యాటలాగ్ చూసి ఈ బుక్ కావాలంటే బుక్ తీసిస్తాము. రీసెర్చ్ పర్పస్ కింద వాళ్ళు అడుగుతారు కదా ఎవరైనా.
మీరు ఈ తాళపత్ర గ్రంథాలు ఓల్డ్ బుక్స్ చూసారు కదా, ఎలా ఫీల్?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అంటే ఎప్పుడూ స్కూల్లో సోషల్‌లో వినడమే తప్ప డైరెక్ట్‌గా ఎప్పుడు చూడలేదు. చూడడానికి చాలా హ్యాపీగా ఉంది.
ఏమేమి చూసారు ఈ తాళపత్ర గ్రంథాలు?
రామాయణం, మహాభారతం ఇలా ఎక్స్‌ప్లోర్ చేసాం. I mean touch చేయడం కూడా చాలా ఆహ్, స్మూత్‌గా, సున్నితంగా ఉన్నాయి. కానీ వాటిని ఇంకా భద్రపరచడం అంటే అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేం. చాలా బాగా కేర్ తీ తీసుకొని చాలా బాగా ఎక్స్‌ప్లోర్ చేశారిక్కడ.
అంటే చూడడం మీరు అది చాలా చిన్న అక్షరాలు కదా, చూసేటప్పుడు ఎలా అనిపించింది? ఇదేంతో చూసారు మీరు?
మీన్ చూడ్డానికి అండ్ ఆ స్పేస్ అంత చిన్న దీంట్లో వాళ్ళు రాయడం అంటే చాలా గ్రేట్. ఇప్పుడు మన అంటే అసలు ఏం చేయలేం. కానీ ఆ రోజుల్లో అంత నాలెడ్జ్ ఉండి ఇక్కడ ఆళ్ళు అలా రాయడం అనేది చాలా బెస్ట్ థింగ్ అనమాట.
అంటే సో అప్పటివి బంత ఏ ఆంధ్ర యూనివర్సిటీలో అంతటి పురాతనమైన గ్రా తాళపత్ర గ్రంథాలను భద్రపరచడం మీరు చూడడం ఎలా
లక్కీ అని అనుకోవాలి. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలే. నార్మల్‌గా చూడడానికొచ్చాం. బట్ ఇవి చూడడం అంటే చాలా హ్యాపీ.
అనిపించింది? మీరు ఈ తాళపత్ర గ్రంథాలను చూశారు కదా, ఎలా ఫీల్ అవుతుంది?
ఆహ్, ఇవి చ ఏషియన్ టైమ్‌వి చాలా బావున్నాయి. ఆహ్, ఇవసలు చూస్తానని అనుకోలేదు. మూవీస్‌లో అలా చూసాం గానీ డైరెక్ట్‌గా ఎప్పుడు చూడలేదు. ఇక్కడికి ఎగ్జిబిషన్ గురించి వచ్చి ఇక్కడ చూసాము. మేడం అది బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. అవి ఏషియన్ టైమ్ నుంచి ఉన్నా కూడా చాలా బాగా ప్రొటెక్ట్ చేసి ఇక్కడ బాగా అన్నీ ఎక్స్‌పోజ్ చేశారు. అవైతే చాలా బావున్నాయి. చూడడం చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. ఆహ్, ఫస్ట్ టైమ్ చూసాను. చాలా బావున్నాయి. ఏషియన్ టైమ్ చూడడం అవన్నీ నాకు చ ఏషియన్ థింగ్స్ చూడడం నాకు చాలా ఇష్టము. ఇక్కడికొచ్చి చూసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అంటే తాళపత్ర గ్రంథాలు అనేవి చాలా అంటే చాలా ఎన్నో ఏళ్ల క్రితం. అంటే మనమైతే ఇప్పుడు పుస్తకాల్లో రాసుకుంటాం కానీ అప్పట్లో తాటాకుల మీదే రాసేవాడు. కానీ అది ఇప్పటికీ చెరగకుండా అలా ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది దాన్ని పట్టుకోగానే ఫీల్ అది?
అవి ఇప్ అంటే చ- అవి పాతవే కావచ్చు. కానీ ఇప్పుడు రాసినట్టు అలా ఉన్నాయి. కానీ ఏషియన్ టైమ్స్ అవి. చూస్ మేడం ప్రొటెక్ట్ చేసిన దాన్ని బట్టి, ఇక్కడ ఉన్న వాళ్ళు అన్ని కేర్ తీసుకోవడం బట్టి అవి అలా ఉన్నాయి. అవి టచ్ చేయడం అవన్నీ కూడా నాకు చాలా నచ్చింది. అవి అసలు లైఫ్‌లో చూడమని అనుకున్నాము. కానీ ఇక్కడ లైబ్రరీలో ఉంచి అన్నీ ఇలా మళ్ళీ మాకు మాకే కాకుండా న్యూ జనరేషన్ కూడా తెలుస్తది. చాలా మంచి థింగ్, నచ్చింది.
సో ఏమేమి చూసారు తాళపత్ర గ్రంథాల్లో?
మహాభారతం ఆహ్, మహాభారతం, రామాయణం, హరివంశము, ఎర్రాప్రగడ గారు రాసినటువంటి హరివంశం ఉంది. ఇవన్నీ చాలా ఓల్డ్ కలెక్షన్. ఇక్కడ ఇవి డిస్ప్లే చేయడం చాలా బెస్ట్ థింగ్. చూడడం మా లక్.
అంటే జనరల్గా మనం మహాభారతం అంటే టీవీలో చూస్తుంటాం, టీవీలో. కానీ ఆ మహాభారతాన్ని మొత్తం కూడా ఈ తాళపత్ర గ్రంథాల్లో రాయడం చూడడం ఎలా ఉంది?
ఆహ్, అప్పుడు బుక్స్ ఏమీ లేకుండా పేపర్‌లో రాసేవారు. మనకి మన లిపి చూసుకున్నట్టయితే హిందీ లైన్స్ ఉంటాయి. మనది కర్వ్స్ ఉంటాయి. లీ లీవ్స్‌లో రాసినప్పుడు స్ట్రెయిట్‌గా రాస్తే చిరిగిపోయాయని చెప్పి మనకి ఆహ్, ఈ యాక్ ఫ్లో మన ఉండే లెటర్స్ అన్ని కర్వ్‌గా రాయడం జరిగింది. మేము అది చదివినప్పుడు అన్నీ అనుకున్నాను ఎలా రాసుంటారు, వాళ్ళు ఎలా ప్రెజెంట్ చేసుంటారని. ఇప్పుడు చూసాక క్లారిటీ అంటే ఆహ్, సాంస్క్రిట్, తెలుగు కలిపి వాళ్ళు రాసినటువంటిది ఏషియన్ టైమ్స్‌ది చాలా బాగా రాసారు. అది ఇప్పుడు చూసాం. అది ఇప్పుడు చూసాము.
చూశారుగా, ఎంతో అత్యంత విలువైనటువంటి ఈ పురాతన తాళపత్ర గ్రంథాలు, సుమారు పదవ శతాబ్దం నాటి తాళపత్ర గ్రంథాలు, శాసనాలు కూడా ఆంధ్ర యూనివర్సిటీలో భద్రపరిచారు. వీటి ప్రాధాన్యత నేటి యువత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ప్రతి సంవత్సరం వీటిని ఒకసారి ఇలా ప్రదర్శనగా ఉంచుతామని andhra university లైబ్రరీయన్లు చెప్తున్నారు. నేటి యువత వీటిని చూస్తూ ఎంతో జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు అని వీళ్ళు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం వీటిని చూసే అవకాశం ఎవరికీ లేదు. ఎందుకంటే ఇది కేవలం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే వీటిని బయట ఉంచుతారు. తాళపత్ర గ్రంథాలు అనేవి సాధారణంగా ఎక్కడో ఫోటోల్లోనో లేకపోతే యూ గూగుల్లోనో చూసి చూడడమే తప్పించి నేరుగా వచ్చి వీటిని చేతి స్పర్శతో మనం తాకి చూసి అదృష్టం అవకాశం ప్రస్తుతం ఆంధ్ర యూనివర్సిటీలో దక్కుతుంది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha, Andhra university నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.